వైజాగ్ సిటీ లాగా ఉంది సార్, నీకు చెప్పాను సార్ ఫస్ట్లో. ఇంతకు ముందు అయితే కటక చీకట్లోనే ఉండేవాళ్ళం సార్. ఇప్పుడు వైజాగ్ సిటీ కాడ వైజాగ్ సిటీ అయిపోయింది సార్.
పవన్ కళ్యాణ్ వచ్చిందా వైజాగ్ సిటీ అయిపోయింది మీ ఊరు.
అనంతగిరి మండలం గూడెం గ్రామం 70 సంవత్సరాలు అవుతుంది సార్. మా తాత, మా ముదో తాత, మా తండ్రుల కాడ నుంచి ఎవరు ఏ ఆఫీసర్లు, మండల ఆఫీసర్లు కాదు, ప్రెసిడెంట్లు కాదు, ఎవరు చేసుకోలేదు సార్. పవన్ కళ్యాణ్ గురించి వచ్చినప్పుడు వచ్చి ఇంటికి మీటర్తో సహా కరెంటు ఇచ్చారు, మళ్ళీ బోర్డు ఇచ్చారు, ఇంటికి 5 నైట్లు ఇచ్చారు సార్. ముందు నైట్లు లేనప్పుడైతే చిన్న పొయ్యి వెలిగించుకుంటూ ఆ పొయ్యి వెలుగు మీద తినేవారం సార్, మా పిల్లలు మాము కూడా. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చి మాకు వెలుతురునిచ్చారు. ఈ వెలుతురులో పిల్లలు చూడండి సార్ ఎలాగ ఆడుకుంటున్నారు. పిల్లలు కూడా పవన్ కళ్యాణ్కి వందనం పెట్టుకుంటారు. గూడెం గ్రామస్తులకి వెలుతురునిచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారు నువ్వే దేవుడు అని ఇన్నాళ్ళు చీకట్లో ఉన్నాం, ఈ రోజు వెలుతురిచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారికి
ఎంతో సంతోషిస్తున్నాం. కళ్యాణ్ గారికి ధన్యవాదాలు.
పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు. పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు. పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలండి.